ఏ నందిని, ఎక్కడికి?
అక్కడ బాస్కెట్ బాల్ ఆడుతున్నారంట. I like that game, చూడ్డానికి వెళ్తున్నాను. Prabha, can I join you?
Prabha, నీ ప్లాన్ వర్కౌట్ అయిందిరా.
My son is coming.
అప్పిగాడు.
Watch him chop it up and make it feel so rude.
Feel the rhythm on the bass, pump it up.
Thought was that. It's not a toy.
Nandini?
Yeah?
Hi, I'm Rishi.
Oh, hi.
Hi, I'm Rishi.
Prabhas.
So, shall we start the game?
Come on, Rishi, come on! Come on, Rishi!
Come on, my son.
Excellent, Rishi. నీకు బాస్కెట్బాల్ ఆడడం ఎంత బాగా వచ్చా? సూపర్.
పదండి పదండి, బాగా ఆడారు, బాగా తిండి పెట్టండి అమ్మాయికి.
అలాంటి అప్పిగాడికి హృతిక్ రోషన్ పుడతాడా? అప్పిగాడే పుడతాడు.
ఏం బాబులు, అందరూ తిన్నారా?
అంకుల్, నన్ను హంతకుండా చేయొద్దు.
ఇదేమిటే వీడు కొత్తగా మాట్లాడతాడు? తింటే ఎవరైనా హంతకులు అవుతారా?
అంకుల్, ఎందుకు అంకుల్ మమ్మల్ని టార్చర్ పెడతారు? ఒక్క పూట తిరగపోయి చచ్చిపోతామా? మా మూడు గురించి పట్టించుకోరా? అయినా రిషిగాడు వస్తే వచ్చాడు, ఆడు 6 feet ఉండడం అవసరమా? అయినా దాన్ని పట్టించుకోకుండా దా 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 దా.
ఇదేమిటా వీడు సడన్ గిట్ అయిపోయాడు?
తింటే సెట్ అవుతాడు అంకుల్, తీసుకెళ్ళండి.
అలాగా, చూసారా, తినకపోతే ఎన్ని సమస్యలు వస్తాయో. అందుకే నేను తిన్నారని కాల్ చేసేది.
Okay, next item mister Rishi. Rishi చదువులోనే కాదు, మార్షల్ ఆర్ట్స్ లో కూడా ఫస్ట్. తనిప్పుడు ఈ ఐస్ బార్ ని బ్రేక్ చేస్తాడు. Ladies, gentlemen and children, give him a big hand.
ఒరే నందిని చూడు ఎలా ఇంప్రెస్ అవుతున్నావు. నువ్వు కూడా వెళ్ళి వాళ్ళ ఐస్ వాళ్ళ కొట్టెళ్ళు.
అది మార్షల్ ఆర్ట్స్ అమ్మా, టెక్నిక్తో కొట్టాలి. ఆవేశంతో కొడితే ఐస్ కాదు, చెయ్యి ఇరుగుద్ది.
అసలు హీరోలో మాట్లాడుతున్నారు నువ్వు.
హీరోకి బాడీ కాదు, బ్రెయిన్ కూడా అవసరం.
Prabha, can you do this? Come on man, come on.
మామా కావాలని నేను టార్గెట్ చేస్తాను.
Come on, let's do this.
Stop it, stop it. Rishi, మళ్ళీ మళ్ళీ అదే ఐస్ బ్రేక్ చేయడం it's boring.
అదే ఎందుకు పగలగొడతాడు అంకుల్? నేను ఇంకోటి తెప్పించాను. రేయ్ తీసుకురండి రా.
No.
Come on man Prabha, shows what you got.
No Rishi, రే రారా.
నాన్న నువ్వు ఆగు.
ఏంటి అంకుల్ మీరు? He has a strong body. తను కూడా ట్రై చేశాడు అనుకో, ఎవరిదమ్మేంటో తెలిసిపోతుంది కదా.
దమ్మన్నది ప్రదర్శించేది కాదు రిషి, అవసరాన్ని బట్టి అదే బయటకు వస్తుంది. రే నువ్వు రారా.
అంకుల్
నాన్న నువ్వు వడలే.
No no no, రే మ్యూజిక్ స్టార్ట్ చేయి.
try uncle.
రే బండి డాన్స్ చేయి.
నాన్న ఈరోజు నేను పగల కొట్టాలంతే.
పద పద పద, నువ్వు పద, నేను చెప్తున్నాను కదా, పద పద.
ఎలా నాన్న?
ఎమోషన్ అవ్వకరా, నీ గురించి నాకు తెలుసు కదా. ఓకే ఓకే
thanks నాన్న.
ఏమండి మాస్టారు?
హా గైస్.
ఏం బీకేమన్నా పాట పాడుకుంటూ వెళ్తున్నావు? అరే నందిని రేపు మాప వెళ్ళిపోతుంది, మాకున్న టెన్షన్ కూడా నీకు లేదంట్రా?
టెన్షన్ ఎందురమ్మా, నందినితో అరగంట మాట్లాడాను అనుకో, ఎలా ఒకలా పడేస్తా.
పడగొట్టాలంటే నువ్వు మాట్లాడాలి కదా.
మాట్లాడాలంటే సింగిల్గా దొరకాలి కదా.
దొరికిన నువ్వు అంటే ఇంప్రెషన్ లేదు కదా.
ఇంప్రెషన్ కల్పిస్తాను కదా.
ఎలాగా?
లోపల చూడరా.
అరిసెలు జంతికలు అన్ని తెచ్చారా? తినడానికి అన్ని ఇక్కడే సర్దుకోవాలి.
రేయ్, ఇక్కడి నుంచి వాటర్ ఫాల్స్ 60 కిలోమీటర్లు రా, తొందరగా బయలుదేరండి.
నీకు బౌలింగ్ కన్నా బ్యాటింగ్ బెటర్.
ఏయ్ why no ready? Time fast sister call go.
అక్కడ బాండ్ గడ్ సింగిల్గా ఉన్నప్పుడు మీరు నలుగురు నాలుగు ముసుగులేసుకుని కిడ్నాప్ చేస్తారు. ఎవరు లేని చోట చూసి వచ్చి టిక్కెటేస్తారు. మళ్ళీ సైలెంట్గా వచ్చి గ్రూప్లో చనిపోతారు. బాండుబాబు కనపడిపోయేసరికి బాండుబాబు ఎక్కడ, బాండుబాబు ఎక్కడ అని తలో దిక్కు వెతకడానికి వెళ్తారు. కరెక్ట్గా అదే టైంలో దుఃఖంలో ఉన్న నందిని తీసుకెళ్ళి ఇదిగో బాండు బాబు అని చూపిస్తాను. నందిని బాండుబాబు చూసి హగ్ చేసుకుని ఏడుస్తూ ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేను అంటది. మళ్ళీ బాండు బాబు నాడు ఫ్యామిలీకి అప్ చెప్పేస్తాను. నందిని నేను ఏకాంతంగా తీసుకెళ్ళి ఓరగంట మాట్లాడి పడేస్తాను. ఎలా ఉంది?
సూపర్.
డైరెక్టర్ అయిపోతానేమో.
అవుతావులే గాని నీ బామ్మర్ది గారి జాతకం ఏంటోరా? నీ కథలో కిడ్నాప్ తప్పలేదు, ఇక్కడ కిడ్నాప్ తప్పలేదు.
వాడి జాతకం అంతే.
అరే రానని చెప్తున్నానుగా.
వాటర్ ఫాల్స్ బాగుంటాయి అంటే రా అక్క.
దీందే ఉందిరా, నయాగరా ఫాల్స్ 4 సార్లు చూసాను. నేను రాను.
ఇదేంట్రా ప్లాన్ ఇలా దెబ్బ కొట్టేసింది?
ఇది కూడా మన మనిషికేరా. నేను ఎక్కడే ఉండి వర్కౌట్ చేస్తాను, మీరు వెళ్ళండి.
Right right, quick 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 quick.
6, 17, 18.
ఈ రోజు కూడా ఈ బఫూన్ బట్లేనా? అయ్యో కర్మ.
ఏ ఓల్డ్ ఉమెన్, నీకేం తెలిసే కుర్రాడు సంగతి? యూత్.
ఏంట్రా ఇంకా బయలుదేరలేదేంటి? లేట్ అయిపోతుంది, రండి.
నేను రావట్లేదు నాన్న.
ప్లాన్ చేసిందే నువ్వు కదరా, రానంటావేంటి?
కూర్చొని లేకు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఓకే.
నువ్వు రావట్లేదా? చా.
నందిని టైం అయిందమ్మా, తొందరగా రా.
రాదు.
ఇదిగో వచ్చేస్తున్నా.
వాటర్ ఫాల్స్ బాగుంటాయి అంటే రా అక్క.
దీందే ఉంది, నయాగరా ఫాల్స్ 4 సార్లు చూసాను, నేను రాను.
ప్లీజ్ పర్లేదక్క రా.
అరే రానని చెప్తున్నానుగా.
ఏం బ్రదర్ నువ్వు రావట్లేదా? జలపాతం సూపర్ గా ఉంటుంది.
మీరు వెళ్ళండి, మాకు నీళ్ళంటే చాలా భయం.
అమ్మా నందిని, నువ్వు రిషి కార్లో వచ్చే, బస్సు ఫుల్ అయిపోయింది.
నీకు మీ ఐదాలరా.
ఎరా మీరు వెళ్ళట్లేదా?
నిన్ను వదిలి
బతికిపోయారు. అక్కడికి ఎలా వెళ్ళాలో ప్లాన్ చేయండి.
చాక్లెట్ ని తెలుగులో ఏమంటారు? నీ మొహం చాక్లెట్ అంటారు.
ముందు
రే ఇదేంట్రా బాటిల్స్?
రైట్ వెళ్ళండి రా. నందిని కమ్ here యార్, కమ్ ఆన్, కమ్ కమ్.
ఏట్రా నాకు శాతానని చెప్పొచ్చు, ఎక్కడ శాతనావు?
నీకు చేస్తే 5 రూపాయలు ఇస్తావు, కానీ సార్ 100 రూపాయలు ఇస్తా అన్నారు.
నీకు 100 రూపాయలు కావాల్సి వచ్చిందిరా?
ఏంట్రా చిన్నపిల్లాడి మీద నీ ప్రతాపం? నేనేంటా ఎక్స్ట్రా చేస్తున్నావేంటి?
రిషి
ఏంట్రా నువ్వు? పో పో.